నిర్మల్ జిల్లా బైంసా ప్రాంతీయ ఆసుపత్రిలో ఈ నెల ఇరవై ఐదున ఓ గర్భిణికి చికిత్స అందించే విషయంలో జరిగినటువంటి చిన్నపాటి సంఘటనను తీసుకొని నిన్న బైంసా ప్రాంతీయ ఆసుపత్రి వైద్యుల బృందము, అదేవిధంగా ఆ ఆసుపత్రి సూపరింటెండెంట్, అక్కడ మా మిత్రుడు బిఎన్ఎస్ న్యూస్ ఛానల్ యజమాని రిపోర్టర్ శంకర్పై ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఆ సంఘటనకు జరిగినటువంటి పూర్వపరాలను మేము పరిశీలించినట్లయితే విధి నిర్వహణలో భాగంగా ఆయనకు అందిన సమాచారం మేరకు అక్కడికి వెళ్ళేసి ఆ గర్భిణికి సరైన రీతిలో చికిత్సలు అందించడమే అందించేందుకు ప్రయత్నించడమే కాకుండా ఆమెకి తగిన విధంగా న్యాయం చేయడానికి శంకర్ అనే మా విలేకరి ప్రయత్నించడం జరిగింది. రెండవది, గర్భిణీల చికిత్సలు అందించే ఆ గదిలోకి మహిళలు తప్ప పురుషులు రాకూడదని నిన్న సూపరింటెండెంట్ గారు తన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. వాస్తవానికి ఆ గదిలో ఒక శంకర్ కంటే ఎంతోమంది పురుషులు అప్పటికే అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందితో అక్కడ జరుగుతున్నటువంటి ట్రీట్మెంట్లో లేట్ విషయమై రభస జరుగుతున్నది మాట్లాడుతున్నారు. నిన్న ప్రెస్ మీట్లో సూపరింటెండెంట్ గారు ఒకటి అన్నారు, రెండు గంటల నుంచి ఆమె అబ్జర్వేషన్లో ఉంది, ఆమెకు అత్యవసర చికిత్సలు అందించాలా, ఆయా రకాల వ్యాధుల బారిన పడి ఆమె ఈ గర్భి ఈ గ ఈ గర్భాన్ని కోల్పోయిందని చెప్పిండ్రు. మరి అంత సీరియస్గా ఉన్నటువంటి ఆ గర్భిణికి మీరు కూడా అంత సీరియస్గానే చికిత్సలు అందించి ఉంటే బహుశా ఆ పాప బతికి ఉండవచ్చు.